ఈ లోకంలో ఏదైనా చిన్నది ఉద్యోగమో గోల్డ్ మెడలో ఇంకేదో సాధిస్తేనే తలపొగరుని చూపిస్తావు. నాకంటే తోపు తురుము గొప్పవాడు లేడని ఇగో గొప్పలు చెప్పుకుంటావు. ఒకసారి ఆలోచించు, ఒక్క నిమిషం గాలి లేకపోతే ఫ్యాన్లు, కూలర్లు, ఏసీలు పెట్టుకొని గాలి కోసం ఎంత అల్లాడిపోతావు. మరి ఇన్ని సాధించిన నువ్వు ఈ గాలిని సృష్టించలేవే. అంటే ఒకటి గుర్తుపెట్టుకో, ఈ లోకంలో నువ్వెంత సాధించినా కూడా దేవుని దీవెన, దేవుని కృప, దేవుని దయ, దేవుని యొక్క ఆశీర్వాదం లేకుంటే నువ్వెన్ని సాధించినా కూడా ఈ లోకంలో వ్యర్థమే. అందుకే నువ్వెంత అధికారం కావాలన్నా, ఎంత అందలాలు ఎక్కాలన్నా, ఎన్ని సింహాసనాలు అధిరోహించాలన్నా, ఇదిగో ఎంత అత్యున్నత స్థాయికి ఎదగాలన్నా దేవుని కృప, దేవుని దయ ఖచ్చితంగా కావాలి. ఆ దేవుని దయను, ఆ దేవుని దీవెనను, ఆ దేవుని కృపను ఈరోజే సంపూర్ణముగా దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమెన్.